ఈరోజు అంటే fourteenth August twenty twenty five current అఫైర్స్కి సంబంధించిన మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అని డిస్కస్ చేసుకునే ముందు ఈరోజు ఇంపార్టెన్స్ ఏంటో చూద్దాం. Fourteenth August O N G C day. O N G C అనేది Indian public sector undertaking organisation. ఇక్కడ ఓఎన్జీసీ ఫుల్ ఫామ్ ఏంటంటే Oil and Natural Gas Corporation Limited. సింపుల్గా చెప్పాలంటే ఈ ఓఎన్జీసీ అనేది భారత ప్రభుత్వానికి సంబంధించిన బహుళ జాతి ముడి చమురు గ్యాస్ ఉత్పత్తి సంస్థ. ఈ ఓఎన్జీసీని భారత ప్రభుత్వం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఆగస్టు ఫోర్టీన్త్న స్థాపించడం జరిగింది. దీనికి గుర్తుగా ప్రతి సంవత్సరం ఆగస్టు ఫోర్టీన్త్న ఓఎన్జీసీ డే లేదా ఓఎన్జీసీ వ్యవస్థాపక దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ ఫోర్టీన్త్ ఆగస్ట్ అనేది యోమ్ ఏ ఆజాదీ. ఈ యోమ్ ఏ ఆజాదీ అంటే Independence Day of Pakistan. Indian Independence Act nineteen forty seven ఆమోదించబడినప్పుడు బెంగాల్ and పంజాబ్లను divide చేయడం ద్వారా భారతదేశం, పాకిస్తాన్ అనే టూ ఇండిపెండెంట్ అథారిటీస్ క్రియేట్ అయ్యాయి. సో టెక్నికల్లీ భారత్ అండ్ పాకిస్తాన్లో ఇండిపెండెన్స్ డేస్ సేమ్ డే రావాలి. కానీ ఆ టైంలో last viceroy of British India Mountbatten ఏం చేశారంటే ఇండియన్ ఇండిపెండెన్స్ డే సెరమనీలో పాల్గొనడానికి ఢిల్లీ స్టార్ట్ అవుతూ ముందుగా కరాచీ వెళ్ళి అఫీషియల్గా గవర్నెన్స్ని జిన్నాకి ఫోర్టీన్త్ ఆగస్ట్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో వాళ్ళు వన్ డే ముందు జరుపుకుంటారు ఇండిపెండెన్స్ డేని. నెక్స్ట్ క్వశ్చన్స్ చూద్దాం. రేపు అంటే ఫిఫ్టీన్త్ ఆగస్టున జరగబోయే స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఆపరేషన్ సింధూర్ విజయోత్సవంగా నిర్వహించబోతున్నారు. ఈ కార్యక్రమంలో ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న నలుగురు భారత వైమానిక దళం అధికారులని సర్వోత్తమ యుద్ధ సేవా పథకంతో సత్కరించబోతున్నారు. ఈ సర్వోత్తమ యుద్ధ సేవా పథకాన్ని చివరిసారిగా ఏ యుద్ధ సమయంలో ప్రదానం చేశారు? Nineteen forty seven forty eight Indo Pakistan యుద్ధం, nineteen sixty two China India యుద్ధం, nineteen sixty five Indo Pakistan యుద్ధం, nineteen seventy one Indo Pakistan యుద్ధం, నైన్టీన్ నైన్టీ నైన్ కార్గిల్ యుద్ధం. ఈ క్వశ్చన్లో మెయిన్ హైలైట్ ఏంటంటే ఈసారి ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ని ఆపరేషన్ సింధూర్ విజయోత్సవంగా కండక్ట్ చేయబోతున్నారు. సో దీనిలో భాగంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ ఏం చేస్తున్నారంటే మన దేశంలో నూట నలభై ప్రముఖ ప్రదేశాలను గుర్తించి అక్కడ సాయుధ పారామిలిటరీ దళాలతోటి ప్రదర్శనల్ని నిర్వహించబోతున్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఆపరేషన్ సింధూర్ టైంలో ధైర్య సాహసాలను ప్రదర్శించిన ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన నలుగురు ఆఫీసర్స్కి సర్వోత్తమ యుద్ధ సేవా మెడల్స్ని ప్రదానం చేయబోతున్నారు. ఈ సర్వోత్తమ యుద్ధ సేవా మెడల్ అనేది ట్వంటీ సిక్స్త్ జనవరి నైన్టీన్ ఎయిటీన ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది ఆల్మోస్ట్ పరం విశిష్ట సేవా మెడల్కి ఈక్వలెంట్ అనమాట. దీన్ని లాస్ట్ టైం ఎప్పుడు ప్రదానం చేశారంటే కార్గిల్ వార్ హీరోస్కి ప్రదానం చేయడం జరిగింది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటి? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటి కార్గిల్ యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, దేశ రక్షణ సామర్థ్యాలను పెంచే లక్ష్యంతో భారత నావికాదళం కోసం ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ కింద నిర్మించిన రెండు కొత్త యుద్ధ నౌకలు ఐఎన్ఎస్ ఉదయగిరి, ఐఎన్ఎస్ హిమగిరి ఈ ఆగస్టు ట్వంటీ సిక్స్త్న ఏ తీరంలో జలప్రవేశం చేయబోతున్నాయి? ఈ ఐఎన్ఎస్ ఉదయగిరి, ఐఎన్ఎస్ హిమగిరి ఈ రెండు యుద్ధ నౌకల్ని కూడా సైమల్టేనియస్గా ఈ నెల ఇరవై ఆరున విశాఖపట్నంలో కమిషన్ చేయబోతున్నారు. ఇక్కడ కమిషన్ చేయడం అంటే జలప్రవేశం చేయించబోవడం అనమాట.
ఆంధ్రప్రదేశ్లోని ఉదయగిరి హిల్స్ పేరు మీద ఒక యుద్ధనౌకకి ఉదయగిరి అని పేరు పెట్టడం జరిగింది. నెక్స్ట్ హిమాలయాల్లోని హిమగిరి పర్వత శ్రేణుల పేరు మీద ఇంకో యుద్ధ నౌకకి హిమగిరి అని పేరు పెట్టడం జరిగింది. వీటిలో ఐఎన్ఎస్ ఉదయగిరిని తయారు చేసింది ముంబైకి చెందిన Mazagon Dock Ship Builders Limited, shorter ఫామ్లో ఎండిఎల్ అంటాం. ఐఎన్ఎస్ హిమగిరిని తయారు చేసింది ఎవరంటే కోల్కతాకు చెందిన Garden Reach Ship Builders and Engineers, shorter ఫామ్లో జిఆర్ఎస్ఈ. ఇలా రెండు వేర్వేరు భారతీయ షిప్ యార్డులు తయారు చేసిన ఈ రెండు వేర్వేరు ఫైటర్ షిప్స్ని ఒకేసారి కమిషన్ చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటి? విశాఖపట్నం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మరణించిన సత్యపాల్ మాలిక్ ఈ క్రింది ఏ రాష్ట్రాల గవర్నర్గా పనిచేయలేదు? ఈ క్వశ్చన్ జాగ్రత్తగా చూడండి. Former Jammu and Kashmir governor Satyapal Malik రీసెంట్గా మరణించడం జరిగింది. జనరల్గా న్యూస్ పేపర్స్ అండ్ వెబ్సైట్స్ ఎలాంటి న్యూస్లను కవర్ చేసేటప్పుడు ఏం చేస్తున్నారంటే ఆయన రీసెంట్గా ఏ పదవిలో ఉన్నారో ఆ పదవినే హైలైట్ చేయడం జరుగుతుంది. మనం కూడా దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం. కానీ ప్రజెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మాత్రం ఆ పర్సన్ పాస్ట్లో చేపట్టిన పదవుల గురించి, ఆయన రిసీవ్ చేసుకున్న ప్రెస్టీజియస్ అవార్డ్స్ గురించి ఇలా రకరకాల అంశాల మీద ఫోకస్ చేసి క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఈ సత్యపాల్ మాలిక్ విషయానికి వస్తే ఈయన జమ్మూ అండ్ కాశ్మీర్ గవర్నర్గా పనిచేయడంతో పాటు మేఘాలయకి నైన్టీన్త్ గవర్నర్గా పనిచేశారు, గోవాకి ఎయిటీన్త్ గవర్నర్గా పనిచేశారు, బీహార్కి ట్వంటీ సెవెంత్ గవర్నర్గా పనిచేశారు. ఒక టైంలో ఒడిషా గవర్నర్గా అదనపు బాధ్యతలను కూడా ఈయన స్వీకరించడం జరిగింది. సో ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో కర్ణాటక, అస్సాంలో తప్ప మిగతా అన్ని రాష్ట్రాలకి ఈయన గవర్నర్గా పనిచేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొట్టమొదటి హైడ్రోజన్ శక్తితో నడిచే రైలుని భారత రైల్వే త్వరలో ప్రారంభించబోతున్నట్టు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఈరోజు ప్రకటించడం జరిగింది. ఈ హైడ్రోజన్ ఆధారిత రైలుకి సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి. India's first hydrogen power train, దీనికి సంబంధించి ఒక ట్రైలర్ వీడియో లాంటి దాన్ని ఈరోజు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ సోషల్ మీడియాలో షేర్ చేయడం జరిగింది. దీంతోపాటు ఈ ట్రైన్ హర్యానాలోని జింద్ సోనిపట్ రూట్లో లాంచ్ అవుతుందని కూడా ఆయన అనౌన్స్ చేశారు. నెక్స్ట్ దీనికి సంబంధించి ఒక త్రీ వీక్స్ బ్యాక్ దీన్ని చెన్నైలో సక్సెస్ఫుల్గా టెస్ట్ రన్ చేయడం కూడా జరిగింది. సో ఈ క్వశ్చన్కి సంబంధించి ఇచ్చిన అన్ని ఆప్షన్స్ కూడా కరెక్టే. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ హైడ్రోజన్ శక్తితో నడిచే రైళ్లను ఉపయోగించే దేశాల్లో మన భారత్ ఐదో స్థానం. First commercial hydrogen powered passenger ట్రైన్ని ఏ దేశం లాంచ్ చేసిందంటే జర్మనీ లాంచ్ చేసింది. ఎప్పుడంటే రెండు వేల పద్దెనిమిదిలో. జర్మనీ తర్వాత ఫ్రాన్స్, స్వీడను, చైనాలు కూడా లాంచ్ చేయడం జరిగింది. ఓకే, సో ఇక్కడ అన్నీ సరైనవి అనేది correct option. Next question, the man who became cinema ఈ బుక్ రీసెంట్గా రిలీజ్ అయింది. ఈ బుక్ రచయిత ఎవరు? The man who became cinema అనే బుక్ ఎవరి గురించి అంటే బాలీవుడ్ యాక్టర్ దిలీప్ కుమార్ గురించి. ఈయన అసలు పేరు మొహమ్మద్ యూసఫ్ ఖాన్. ఈయన హిందీ సినిమాలో మెథడ్ యాక్టింగ్కి ఫేమస్. మెథడ్ యాక్టింగ్ అంటే నటులు తమ పాత్రలోకి పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి ఆ పాత్రలాగే జీవించడం. ఈ మెథడ్ యాక్టింగ్ ద్వారా దిలీప్ కుమార్ నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి సిక్స్టీస్ వరకు హిందీ సినిమాని ఎలా డామినేట్ చేశారనే దాని గురించే ఈ బుక్. ఈ బుక్ రాసింది ఎవరంటే అశోక్ చోప్రా. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అశోక్ చోప్రా.
నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర ఔషధ నియంత్రణ వ్యవస్థల్ని బలోపేతం చేసి తద్వారా ఔషధ నాణ్యత భద్రతల్ని పెంపొందించడానికి కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రారంభించిన నూతన పథకం ఏది? యాక్చువల్లీ ఇక్కడ పథకం అనేది కరెక్ట్ వర్డ్ కాదు, దీన్ని ఇనిషియేటివ్ అంటారు. ఈ ఇనిషియేటివ్కి ఎగ్జాక్ట్గా తెలుగులో ఏమంటారు అనేది నాకు అంత ఐడియా లేదు. దీని మెయిన్ టార్గెట్ ఏంటంటే రాష్ట్ర ఔషధ నియంత్రణ వ్యవస్థల్ని బేస్ చేసుకుని రాష్ట్రాలకి ర్యాంకింగ్స్ని కేటాయించడం, ఈ ర్యాంకింగ్స్లో వెనకబడ్డ రాష్ట్రాల్ని పుష్ చేయడం. ఇలా స్టేట్ డ్రగ్ రెగ్యులేటరీ సిస్టమ్స్కి బెంచ్ మార్క్స్ సెట్ చేసి వాటిని స్ట్రెంగ్తెన్ చేయడానికి C D S C O, Central Drug Standard Control Organisation, ఇది యూనియన్ హెల్త్ మినిస్ట్రీతో కలిసి రీసెంట్గా శ్రేష్ఠ అనే ఒక ఇనిషియేటివ్ని స్టార్ట్ చేసింది. ఇక్కడ శ్రేష్ఠ అంటే ఏంటంటే State Health Regulatory Excellence Index. ఈ శ్రేష్ఠలో స్టేట్స్ అండ్ యూనియన్ టెరిటరీస్ని టూ గ్రూప్స్గా డివైడ్ చేస్తారు. ఏంటంటే ఆ two groups manufacturing states and primarily distribution states. Next మళ్ళీ మ్యానుఫ్యాక్చరింగ్ స్టేట్స్ని ట్వంటీ సెవెన్ ఇండిసెస్ ఆధారంగా డివైడ్ చేస్తారు. డివైడ్ చేసి ర్యాంకింగ్స్ని కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్ స్టేట్స్కి ట్వంటీ త్రీ ఇండిసెస్ ఆధారంగా ర్యాంకింగ్స్ కేటాయించడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల కర్ణాటకలోని కోలార్కు చెందిన ముప్పై ఎనిమిది ఏళ్ల మహిళలో సిఆర్ఐబి అనే అత్యంత అరుదైన రక్త గ్రూప్ యాంటీజెన్ను భారత శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇక్కడ సిఆర్ఐబి అంటే ఏంటి? Cromer rare international blood, cross match reactive immune blood, Cromer related immune batch, Cromer India Bengaluru, critical red cell identification batch. So రీసెంట్గా కర్ణాటకలోని కోలార్కు చెందిన ఒక ముప్పై ఎనిమిది ఏళ్ల మహిళ హార్ట్ సర్జరీ కోసం హాస్పిటల్లో జాయిన్ అయింది. ఇలాంటి క్రిటికల్ సర్జరీస్ చేసే టైంలో ట్రాన్స్ఫ్యూజన్ అంటే రక్త మార్పిడి కోసం ఒకటి లేదా రెండు బాటిల్స్ రక్తాన్ని డాక్టర్స్ ముందే రెడీ చేసి పెట్టుకుంటారు. సో ఇలా చేద్దామని ఆవిడ ఆ రక్తాన్ని టెస్ట్ చేస్తే అసలు ఏ బ్లడ్ గ్రూప్తోనూ ఇది మ్యాచ్ అవ్వట్లేదు. ఆఖరికి అత్యంత అరుదైన బాంబే బ్లడ్ గ్రూప్తో కూడా ఇది మ్యాచ్ అవ్వలేదు. సో ఆ బ్లడ్ గ్రూప్కి సిఆర్ఐబి లేదా క్రిబ్ అని కొత్త పేరు పెట్టారు. ఇక్కడ సిఆర్ఐబి అంటే క్రామర్ ఇండియా బెంగళూరు అని అర్థం. వీటిలో ఫస్ట్ టూ లెటర్స్ సిఆర్ అనేది క్రామర్ బ్లడ్ గ్రూప్ సిస్టమ్ని ఇండికేట్ చేస్తుంది. Next I for India, B for Bengaluru. Next question, Global Artificial Intelligence City Index twenty twenty ఫైవ్లో అత్యున్నత ర్యాంకును పొందిన భారతీయ నగరం ఏది? ప్రపంచవ్యాప్తంగా టాప్ హండ్రెడ్ మెట్రోపాలిటన్ సిటీస్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా ఏఐని ఎంత బాగా ఉపయోగించుకుంటున్నారనే దాన్ని బేస్ చేసుకుని కౌంటర్ పాయింట్ రీసెర్చ్ అనే ఒక సంస్థ రీసెంట్గా ఒక నివేదికను విడుదల చేసింది. ఆ నివేదిక పేరేంటంటే twenty twenty five Global A I Cities Index. ఈ ఇండెక్స్లో టాప్ ప్లేస్లో సింగపూర్ ఉంది. అంటే ప్రపంచంలోనే అగ్రశ్రేణి ఏఐ నగరంగా ఏ నగరం గుర్తించబడింది అంటే ఆన్సర్ ఏంటి? సింగపూర్. సింగపూర్ తర్వాత ప్లేసెస్లో ఉన్న నగరాలు ఏంటంటే Seoul, Beijing, Dubai and San Francisco. ఇవి టాప్ ఫైవ్ ప్లేసెస్లో ఉన్నాయి. మన ఇండియాకి సంబంధించినంత వరకు బెంగళూరుకు ట్వంటీ సిక్స్ ర్యాంక్ వచ్చింది. సో రిమైనింగ్ ఇండియన్ సిటీస్తో కంపేర్ చేస్తే అత్యున్నత ర్యాంకింగ్ను పొందిన భారతీయ నగరం ఏదంటే బెంగళూరు. ఓకే, సో దీంతో ఈరోజు కరెంట్ అఫైర్స్ కంప్లీట్ అయ్యాయి. రేపు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని డిస్కస్ చేసుకుందాం.